Senior journalist 10 TV staff reporter MML నాయుడుపై విజయనగరం 2 టౌన్ S.I మురళి దౌర్జన్యం చేయడాన్ని విజయనగరం జిల్లా కేంద్ర మీడియా ప్రతినిధులు మరోసారి తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు బుధవారం జిల్లా S.P Vakul జిందాల్ని కలిసి ఎస్ఐ మురళి తీరును వివరించి తక్షణమే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ నెల 27న పూల్బాగ్ అయ్యప్ప నగర్లో ఓ రిటైర్డ్ అధికారిపై దుండగులు దాడి చేసి ఘటనను జర్నలిస్టు నాయుడు కవరేజ్ చేస్తూ ఉండగా ఎస్ఐ మురళి దురుసుగా వచ్చి చేతిలో మొబైల్ లాక్కోవడమే కాకుండా మీడియాను తూలనాడుతూ బెదిరింపులకు పాల్పడ్డారని ఎస్పీకి తెలిపారు. వెంటనే జర్నలిస్టులంతా జిల్లా collector BR Ambedkar, additional SP సౌమ్యలతకు ఫిర్యాదు చేయడంతో పాటు జర్నలిస్టు నాయుడుపై జరిగిన దాడిని ఉమ్మడి విజయనగరం జిల్లాలోని జర్నలిస్టులు, ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండించినట్లు పేర్కొన్నారు. అయితే ఈ ఘటన జరిగి 5 రోజులు గడిచినా ఎస్ఐ మురళీపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో మరోసారి జిల్లా కేంద్ర వర్కింగ్ జర్నలిస్టులంతా ఎస్పీని కలిసి విషయాన్ని వివరించారు.
గౌరవం లేదనేది కూడా తెలుస్తుంది.
అలాగే ఈ వ్యవహారానికి సంబంధించి సోషల్ మీడియాలో మీడియాకి వ్యతిరేకంగా ఎస్ఐ మురళి చేసిన అభ్యంతరకర కామెంట్స్ను కూడా ఎస్పీ దృష్టిలో పెట్టారు.
దాని
ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టులు శివప్రసాద్, జి కోటేశ్వరరావు మాట్లాడుతూ పోలీసు శాఖ అంటే మీడియాకు ఎంతో గౌరవమని, వారితో మీడియా ఎప్పుడూ సోదరభావంతో ఉంటుందన్నారు.
బాధాకరం.
ఫ్రెండ్లీ పోలీసింగ్ని చెబుతూ మీడియా ప్రతినిధులపై ఇలా దౌర్జన్యం చేస్తే ఎలా అని ప్రశ్నించారు. ఎస్ఐ మురళిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, లేకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు.
వారి యొక్క కష్ట
జర్నలిస్టుల ఫిర్యాదుపై ఎస్పీ వకుల్ జిందాల్ సానుకూలంగా స్పందించారు. ఈ విషయం ఇప్పటికే తన దృష్టికి వచ్చిందన్నారు. ప్రస్తుతం ఎస్ఐపై విచారణ జరుగుతుందని, త్వరలోనే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
మాకు అర్థమవుతుంది.
పోలీస్ డిపార్ట్మెంటు కొంతమంది వ్యవహరిస్తున్న తీరును ఆ వ్యవస్థకే పూర్తిగా మాయని మచ్చగా మారుతుంది. ఖచ్చితంగా ఆయనపై ఎస్పీ గారు చర్య తీసుకుంటున్నారు. తీసుకునే ఎడల మరొక 4-5 రోజుల తర్వాత చూసిన తర్వాత మా కార్యాచరణ ప్రణాళిక జర్నలిస్టులు అనేది నిర్ణయం జరుగుతుంది. సో ఏదైనా ఎస్పీ గారు సానుకూలంగా స్పందించినందుకు పట్టణ జర్నలిస్టుల తరపున మేము కృతజ్ఞత తెలుపుతున్నాం. అలాంటి వ్యక్తిని ఇక్కడ కంటిన్యూషన్ చేస్తే జర్నలిస్టులందరికీ ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఆయనకి ఖచ్చితంగా ఇక్కడి నుంచి బదిలీ చేయాలని మా జర్నలిస్టులు కూడా అందరూ కోరుతున్నారు.
First Koti. Okay sir.
గత 4 రోజులు మేము తీవ్రంగా ఖండించాము, అభ్యంతరం తెలియజేశాము. దానిపైన ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులకు మేము ఫిర్యాదు చేశాము. దానిపైన డిఎస్పి శ్రీనివాసరావు గారిని ఎంక్వైరీకి కూడా వేయటం జరిగింది. అయితే ఆ ఎంక్వైరీ స్పీడప్ చేసి దానిపైన చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఆ ఎస్ఐ మురళి మాట్లాడుతున్న తీరు కావచ్చు, ఆయన వ్యవహరించిన వ్యవహారం కావచ్చు, పూర్తిగా అభ్యంతరకరం. ఎందుకంటే ఆయన వ్యవస్థలపైన ఒక నమ్మకం లేదు, వ్యవస్థలు అంటే గౌరవం లేదనేది కూడా తెలుస్తుంది. మీడియా పట్ల ఆయన ఫేస్బుక్లో కూడా కొన్ని పోస్టులు పెట్టాడు. దాని పట్ల చూస్తే మీడియా పట్ల కనీసం గౌరవం లేదు, అట్లాగే ఉన్నతాధికారుల పట్ల గౌరవం లేదు. అంటే వ్యవస్థల పట్లనే ఆయన గౌరవం లేని వ్యక్తి ఈరోజు ఎస్ఐగా పనిచేయడం అనేది కొంచెం బాధాకరం. దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే 2 సార్లు మేము ఉన్నతాధికారిని కలిసాం. వెంటనే చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో మా కార్యాచరణ మరింతగా ముందుకెళ్ళి మా ఉద్యమాన్ని మరింతగా బలోపేతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏదైనా ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏదైతే అంటున్నారో సామాన్యులకు కూడా ఫ్రెండ్లీగా ఉంటూ వారి యొక్క కష్ట నష్టాల్లో పాలు పంచుకుంటూ వారి కష్టాలు తీర్చాల్సిన పోలీసులు ఈరోజు జర్నలిస్టుల పట్ల ఈ విధంగా వ్యవహరించడం చూస్తుంటే సామాన్యుల పట్ల ఇంకే విధంగా ప్రవర్తిస్తారు? సామాన్యులు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి కూడా భయపడే పరిస్థితి ఈరోజు తలెత్తుతుందని చెప్పి మాకు అర్థమవుతుంది. దీనిపైన కూడా భవిష్యత్తులో మరిన్ని కథనాల ద్వారా మేము ఉన్నతాధికారుల దృష్టి తీసుకెళ్తాము. ఇప్పటికైనా సరే వాళ్ళ వైఖరి మార్చుకొని సామాన్యులు కూడా అందుబాటులో ఉండేటట్టు ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే దాన్ని అవలంబించాలి. ఆ విధంగా అన్ని విధాలు కూడా పబ్లిక్తో పాటు అన్ని వ్యవస్థలు కూడా గౌరవించాలని మేము కోరుకుంటాం. వెంటనే 2 టౌన్ CI మురళిపై చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.